ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని క్రీస్తు నామమున ప్రతిదినము మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. గమనించండి, దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఐదు ఒకటి రెండు వచనాలు చదువుతున్నాను, చూడండి. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. యెరూషలేముచుట్టు పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారు సీయోను కొండవలే కదలక ఉందురు అని చెప్తా ఉంది. దేవునితో నడిచేవారు, దేవుని మీద ఆధారపడేవారు, దేవుని వైపు చూసేవారు ఎటువంటి పరిస్థితి వచ్చినా అంటే ఆ సమయంలో కదలకుండా నిత్యము నిలుస్తారు. మనము కొండను కదిలించలేం, ఎందుకంటే అది స్థిరమైన నివాసం, స్థిరంగా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం, మన చిన్న శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు దిగులుతో, విచారంతో తడబడుతూ రకరకాల ఆలోచనలోకి వెళ్ళిపోతాం. కొన్నిసార్లు నిరాశలో, నిస్పృహలోకి వెళ్తాం. కానీ మన దేవుని మీద నమ్మిక ఉంచితే ఆయన మనతో ఉంటాడు. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండవ వచనం చదువుతా ఉన్నాను. ఇది మొదలుకొని ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవుడు మనకు తోడుగా ఉంటానని చెప్తా ఉన్నాడు. ఆయన మనకు తోడు ఉండాలి అని అంటే ఆయనకి ఇష్టమైనటువంటి వారిగా మనం ఉండాలి. కింద వచనాల్లో చదివితే తన ప్రజలతో అనుంది. నిజమే, మనము దేవుని ప్రజలతో, ఆయన ప్రజలకు అంటే ఆయనకి ఇష్టల్లాగా మనం ఉండాలి. ఆయనకి ఇష్టల్లా అంటే దేవుడు ఒకే ఒక మాట చెప్తా ఉన్నాడు, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్తా ఉన్నాడు. నిజమే, దేవుని వైపు మనం చూడాలి, ఆయన వల్లే పరిశుద్ధులుగా ఉండాలి. అప్పుడు మనం ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా మనం కదల్చబడం. కాబట్టి మన పరిస్థితి దేవునికి తెలుసు, మనకు తోడు దేవుడున్నాడు. ఇంకా మనం ఎందుకు దిగులు పడాలి, ఎందుకు కలత చెందాలి? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వైపు చూద్దాం. అటువంటి గొప్ప కృప మన దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచుదాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, నీకే వందనాలు. నాయన, కదలకుండా సీయోను పర్వతం వలె మేమందరం ఉండటానికి సహాయం చేయండి. నాయన, యెరూషలేము పట్టణము నాయన కొండలపైన కట్టబడినది. నాయన, ఎలాగ స్థిరంగా ఉన్నదో మా జీవితాలను కూడా నాయన అలా చేయమని అడుగుతా ఉన్నాం. ఈ వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డలందరితో తోడుగా ఉండు ప్రభా. నేను వారు ఏ సమస్యలో ఉన్నారో, ఏ దిగుల్లో ఉన్నారో, ఏ విచారంలో ఉన్నారో, అయ్యా దేనికోసం ప్రార్థన చేస్తూ ఉన్నారో నీ సన్నిధి దయచేయండి, నీ కృప దయచేయండి, వారి అవసరతలు తీర్చండి, నీవే తోడుగా ఉండండి ప్రభా. ఈ దినమంతా మీ సన్నిధి వారికి దయచేయమని యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబరుకు తెలియచేయండి. మేమందరం మీకోసం ప్రార్థన చేస్తాం. Thank you. Have a good day. God bless you.